జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి తన్నే చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చారు అధ్యక్షుకున్నారు అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష మరి ఉద్యోగులకి ఇప్పటి వరకు ముప్పై వేల కోట్ల రూపాయలు బకాయిలు లేదా మరి మంత్రివర్యులు సరిగ్గా సమాధానం చెప్పలేదు అధ్యక్ష అసలు మీరు ఇప్పటి వరకు పన్నెండు పిఆర్సీలు ఇవ్వాలి ఈ పిఆర్సీలు ఎప్పుడు ఇస్తారు అదేవిధంగా ఒక డిఏ కానీ ఒక ఐఆర్ కానీ పదిహేను నెలలు దాటినప్పటికీ కూడా ఒక్క పైసా కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఈ ప్రభుత్వం గత తెలంగాణలో మరి రెండు వేల ఇరవై మూడు నుంచి ఐదు శాతం ఐఆర్ తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది అధ్యక్ష గతంలో పిఆర్సీ కమిషన్ కూడా గత ప్రభుత్వం వేసింది అధ్యక్ష ఆ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు ఐఏఎస్ అనే కమిషనర్ని నియమించింది అధ్యక్ష ఆ కమిషనర్ గారు రాజీనామా చేశారు రాజీనామా ప్రభుత్వం ఆ కమిషనర్ గారిని కొనసాగించాలని కానీ లేదు వేరే కమిషన్ ఇవ్వాలని ఆలోచన ఈ ప్రభుత్వానికి ఇంతవరకు లేదు అధ్యక్ష ఉద్యోగులు ఈ విషయం మీద తీవ్ర అసంతృప్తితో ఉన్నారు అధ్యక్ష మీరు ఇవ్వాల్సినటువంటి బకాయిల్ని ఎప్పుడు ఇస్తారు బకాయిలు ఇవ్వకపోతే ఐఆర్ ఎప్పుడు ఇస్తారు డిఏ ఐదు ఇప్పటి వరకు బకాయిలు ఉన్నాయి అధ్యక్ష మీరు మీరు ఎప్పుడు ఇస్తారో చెల్లించకుండా సింపుల్ గా ఈ విషయం మీద పరిశీలన ఉందని చెప్పేసి మంత్రి గారు తెలియపరుస్తున్నారు ఈ సమాధానం తృప్తిగా లేదు అధ్యక్ష మరి డీప్ గా చెప్పల్సిన కోరుతున్నాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష ఏదైనా ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఆ ఉద్యోగ సంఘాలతో చర్చించి వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలను తక్షణమే చెల్లించాలని అలాగే ఈరోజు మంత్రి గారికి ఒక క్వశ్చన్ అధ్యక్ష ఇంతవరకు ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించిన బకాయిలు ఎంత అని తెలియజేయాలని సార్ చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష ఇళ్లలో మార్పు వచ్చిందా మార్పు నటిస్తున్నారా ఏదైతేనే మొత్తానికి కనీసం లిప్ సింపతి అన్న చూపిస్తున్నారా అధ్యక్ష సంతోషం లిప్ సింపతి అన్న కనీసం అంత మేరకు గుర్తించినందుకు నిజంగా ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష నాకు ఒక్కటి ఒక్కటి ఆశ్చర్యం వేస్తుంది సార్ పిఆర్సి అనే పదమే ఒక పెద్ద బూత్ అయినట్టు ఆ పిఆర్సి గురించి మాట్లాడితే మా పదవులు ఎక్కడ పోతాయో అని ఈ సభ్యులు మాట్లాడలేదు గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకుల పిఆర్సి అనేటువంటి పదం సెక్రటరేట్ కాదు కదా ఈ రాష్ట్రంలో ఎక్కడ వినపడకుండా చూసినటువంటి దాఖలాలు మనం చూసాం అధ్యక్ష చివరికి వీళ్ళు ఏమి ఇచ్చారు అధ్యక్ష రివర్స్ పిఆర్సి ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం వీళ్ళదే అధ్యక్ష రివర్స్ పిఆర్సి ఉద్యోగులు వినాలి మీరు చెప్పినంత ఓపిక ఉన్నాను నేను ఉద్యోగులు అయ్యా మీ కొత్త వద్దు మాకు పాత జీతాలు ఇవ్వండి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇచ్చిన జీతాలే ఇవ్వండి అని అడిగితే వాళ్ళను కూడా బెదిరించి సంతకాలు పెట్టించినటువంటి మీరు ఈరోజు పిఆర్సీ గురించి అవ్యాజ్యమైనటువంటి ప్రేమలు చూపిస్తా ఉంటే అదేదో చెప్తారు తల్లికేమో చేయడు పిన్నమ్మ గాజులు కొనిస్తానన్నట్టు సార్ ఇంకో మంత్రి పేరు చెప్పొచ్చు సార్

తమ భవిష్యత్తు మీద ప్రేమతోటి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచన చేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఇవాళ ఏ పరిస్థితుల్లో అధ్యక్ష బకాయిలు బకాయిలు ముప్పై వేల కోట్లు అంటున్నారు కాసేపు పక్కన పెడదాం అధ్యక్ష అది ఇరవై ఏడు వేల కోట్ల ముప్పై వేల కోట్ల ఎవరి వారసత్వం అధ్యక్ష ఇది ఎవరి వారసత్వం అధ్యక్ష ఇది మేము ఆ రోజు వైట్ పేపర్లో ఇచ్చింది ఇరవై ఒక్క వేల కోట్లు అంటే కాదు ఇరవై మూడు వేల కోట్లు అని ఉద్యోగ సంఘాలు ఆ రోజు మాకు వచ్చి ఇంకా మీరు ఇవన్నీ మిస్ చేస్తున్నారు చూడండి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల ఉద్యోగుల సొమ్ముని వాడేసిన మీరు వాడేశారు మీరు యూ హ్ యూజ్ దట్ మనీ మీరు ఓన్లీ ట్రస్టీ వాటికి ఆ ట్రస్టీగా ఉండాల్సినటువంటి సొమ్ముల్ని కూడా వాడేసి అధ్యక్ష ఎలక్ట్రిసిటీ అనుకుంటా కరెక్ట్ గా నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి వాళ్ళ సేవింగ్స్ అధ్యక్ష ఏపీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఒకటి పెట్టి అక్కడ వాళ్ళకు వచ్చే వడ్డీ కన్నా తక్కువ వడ్డీ దీంట్లో ఏపీ కార్పొరేషన్ తీసుకుని దీని నుంచి స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తీసుకుని అక్కడి నుంచి స్కీముల పథకాలు రన్ చేశారు అధ్యక్ష ఉద్యోగుల జీపీఎఫ్ ఫండ్స్ ని డైవర్ట్ చేసి స్కీములు నడుపుకున్న మీరు ఈ రోజు ఉద్యోగుల మీద ప్రేమ చూపిస్తా ఉంటే దయ్యాలు వేదాలు వాళ్ళించడం అంటే ఎగ్జాక్ట్లీ ఇదే దయచేసి ఎస్ వి ఆర్ కన్సర్న్ అధ్యక్ష ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగుల పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది వాళ్ళ కష్టాలన్నింటి కూడా అధ్యక్ష అసోసియేషన్స్ తో మా వాళ్ళు రెగ్యులర్ గా ఇంటరాక్షన్ లో ఉన్నాయి ఎవరికైనా డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్ ఉంటుంది అధ్యక్ష పిఆర్సీ రావాలి మాకు ఐఆర్ రావాలి పెరగాలి అనేటువంటిది ప్రతి ఉద్యోగులకి ఉంటుంది ఉద్యోగ సంఘాలకే ఉంటుంది వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది ప్రభుత్వం మీద కూడా ఉంటుంది అధ్యక్ష కానీ అధ్యక్ష ప్రైవేట్లో మాట్లాడుతున్నప్పుడు ఉద్యోగస్తులు చెప్తా ఉన్నటువంటి విషయాలుంటే ఇంత వండర్ఫుల్ ఆర్గనైజేషన్ని ఎంత దుర్మార్గంగా వీళ్ళు గత ఐదేళ్లలో ట్రీట్ చేశారనిపించింది అధ్యక్ష వాళ్ళు ఊపర్గా చెప్తారు ఎస్ వీ అండర్స్టాండ్ రాష్ట్రం ఈరోజు ఏ పరిస్థితుల్లోనూ మాకు అర్థమవుతా ఉంది అయితే ఇది వేస్తే ఏదో ఒక దశలో కొంతైనా డిస్కషన్ వస్తుంది కదా అనేటువంటిది మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇది ఇక ఎన్నికల వాగ్దానాల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష మీ ఎన్నికల వాగ్దానాలు గుర్తు పెట్టుకుని ఉంటే మీకు ఆ పరిస్థితి వచ్చిండేది కాదు మీ ఎన్నికల వాగ్దానాలు గుర్తు పెట్టుకుని ఉంటే మీకు ఆ పరిస్థితి వచ్చిండేది కాదు పొరపాటున సింగిల్ డిజిట్ పోకుండా డబుల్ డిజిట్ లో మిగిలారు మీరు దయచేసి బకాయిలు అధ్యక్ష వారసత్వంగా వాళ్ళు బకాయిలు ఇచ్చి మీరు బకాయిలు పేరుకుపోయినాయి బకాయిలు అనేటువంటిది బకాయిలు కాదు అధ్యక్ష డైవర్షన్ అధ్యక్ష ఇక్కడ ఆ ఖజానా ఖజానాలోనే ఉండో ఇంకో రకంగా ఉంటే ప్రాబ్లం లేదు అధ్యక్ష వాడేసారు అధ్యక్ష వాడేసిన బకాయిల్ని వీళ్ళకి అధ్యక్ష ఇది అవుట్ ఆఫ్ కంటెస్ట్ అయినా గత పాలన గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అధ్యక్ష తొంభై నాలుగు కేంద్ర ప్రభుత్వ స్కీముల్ని వీళ్ళు డైవర్ట్ చేశారు అధ్యక్ష దాన్ని రివైవ్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఎంత కష్టపడిందో ఎగ్జాంపుల్ అధ్యక్ష సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి వీళ్ళు సిక్స్టీ ని వాడేశారు వేరే పథకాలకి ఇవాళ ఒక్కొక్క పథకాన్ని డైవర్ట్ చేయడానికి ఆ సిక్స్టీ పర్సెంట్ ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం పెట్టాల్సిన ఫార్టీ పర్సెంట్ ఇవ్వాలి అంటే మొత్తం పథకాన్ని రాష్ట్రం నడుపుకున్నట్టయింది అధ్యక్ష పెడితే తప్ప యూసీలు ఇవ్వలేనటువంటి పరిస్థితికి విద్యార్థుల ఫీజులు వాడేసినటువంటి వీళ్ళు ఈరోజు ఉద్యోగస్తుల గురించి మాట్లాడుతూ ఉంటే ఎస్ వి ఆర్ కన్సర్న్ అధ్యక్ష ఫార్టీ త్రీ ఫిట్మెంట్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది అధ్యక్ష గతంలో వీళ్ళు తెలంగాణ తెలంగాణ అంటున్నారు తెలంగాణ కన్నా ఒక శాతం ఎక్కువ ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది అనేటువంటిది గుర్తు చేస్తావల్ అధ్యక్ష మీరు దాంట్లో సగం కూడా ఇవ్వలేకపోయారు ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఇదే అధ్యక్ష రివర్స్ పిఆర్సీ ఇచ్చిన వీళ్ళు ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు అధ్యక్ష చివరిలో వాళ్ళ ప్రశ్న అడిగారు అధ్యక్ష ఎంత ఉన్నాయి అనేటువంటిది మేము ఎంత పే చేసా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదర్ దొటీన్ గా పోయేవి కాకుండా ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో పదకొండు వేల నాలుగు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలని పే చేయడం జరిగింది ఇరవై ఐదు ఇరవై ఆరు రన్నింగ్ ఇయర్లో ఇప్పటిదాకా మూడు వేల ఐదు వందల తొంభై నలభై తొమ్మిది కోట్లని పే చేయడం జరిగింది అధ్యక్ష ఉద్యోగస్తులకి ఆ విషయాన్ని మంత్రులు సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా చెప్తూ మేము కోరే మళ్ళీ రిపీట్ చేసేది ఒకటి అధ్యక్ష ఇట్ ఈస్ అండర్ యాక్టివ్ కన్సిడరేషన్ ఈ ఉద్యోగుల పట్ల ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వాన్ని నడిపించడంలోనూ ప్రజలకి ప్రభుత్వ పథకాల్ని చేరువ చేయడంలోను ఉద్యోగస్తుల పాత్ర ఏంటి అనేటువంటిది మాకు ఇప్పుడు కాదు చంద్రబాబు నాయుడు గారు గవర్నెన్స్లో వచ్చినటువంటి తొలి రోజు నుంచి కూడా మాకు క్లారిటీ ఉంది అధ్యక్ష ఈ ఈ రాష్ట్రాన్ని నడిపించడానికి బండికి రెండు చక్రాలు ఎట్లానో ఈ ప్రభుత్వానికి పొలిటికల్ సెటప్ ఎట్లానో బ్యూరోక్రసీ ఎంప్లాయీస్ కూడా అంతే అనేటువంటిది మేము బలంగా నమ్ముతున్నాం ప్రభుత్వం యాక్టివ్ అన్నటువంటి లో ఉంది దృష్టికి తీసుకొస్తున్నాను గారు ఎప్పుడు కూడా వీళ్ళు అంటే పిఆర్సీ గురించి ఈ సభ్యులు మాట్లాడింది లేదు అన్నారు అధ్యక్ష గతంలో కూడా గత గవర్నమెంట్ లో కూడా యాజ్ ఎ టీచర్స్ ఎమ్మెల్సీగా మేము ప్రభుత్వ ఉద్యోగాల గురించి మా టీచర్స్ గురించి ప్రతిసారి కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నాం అధ్యక్ష ఎక్కడ ఎక్కడ అధ్యక్ష అధ్యక్ష నేను ఒక విషయం చెప్తున్నా అధ్యక్ష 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 ఇక్కడ ఒకటి అధ్యక్ష ఇప్పుడు రివర్స్ పిఆర్స్ ఇచ్చారు అంటున్నారు అధ్యక్ష దాదాపుగా ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల్లో కరోనా సరిపోయింది అధ్యక్ష కోవిడ్తో పరిస్థితులలో ప్రశ్నలు వస్తాయని చెప్తున్నా కరోనా వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి అదనంగా డబ్బులు వచ్చాయా డబ్బులు ఏమన్నా తక్కువ వచ్చాయా అనేటువంటిది కూడా పరిగణలోకి తీసుకుని మీరు మీరే చెప్పాలనుకున్న చెప్పండి కూడా అది ఇతర రాష్ట్రాల కన్నా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ కేర్ తీసుకొని కేరింగ్ ఎక్కువ ఉంది సార్ ప్రజల మీద సో దాని వల్ల ఖర్చు కూడా ఎక్కువ జరగడం వల్ల ఒక కేంద్రం మీద డిపెండ్ కాకోకుండా మన రాష్ట్రం నుంచి వచ్చిన బడ్జెట్ లో కూడా తీసుకొని ఖర్చు పెట్టడం జరిగింది సార్ అయితే ఈరోజు మేము కోరేది ఏంటంటే సార్ ప్రభుత్వాలు ఏమని కదా సార్ మేము ఉద్యోగస్తుల పక్షాన మాట్లాడుతున్నాము మేము మాట్లాడటం తప్ప సార్ నేను మాట్లాడుతున్నాను యాజ్ అ టీచర్స్ ఎమ్మెల్సీగా మాకు రావాల్సిన బకాయిలు గురించి మేము మాట్లాడుతున్నాను నేను గతంలో ఫైట్ చేశాను కావాలంటే రికార్డులు ఉంటాయి చెక్ చేసుకోండి అయితే ఈరోజు ఫిట్మెంట్ కూడా సార్ కరోనా కానీ లేకుంటే మేము అయ్యారు కన్నా ట్వంటీ సెవెన్ పర్సెంట్ కన్నా కూడా ఎక్కువ ఇచ్చేవాళ్ళం అధ్యక్ష ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష దయచేసి అతి తొందరలో పిఆర్సీ కమిటీ వేయాలని మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష అధ్యక్ష సబ్ రేటింగ్ సీనియర్ మంత్రి గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు